హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఉదయం నుంచి రిప్లై ఇవ్వలేదు అనుకోద్దండి. సో కథాన్ శారీస్ కోసం అని వెళ్తే కథాన్ శారీస్ అయితే నాకు స్టాక్ అయితే దొరకలేదు. ఉన్న వరకు మన దగ్గర ఏవైతే ఉన్నాయో అవి నేనైతే వీడియో పెట్టేస్తున్నాను. ఎక్కడైనా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అనండి. మ్యాక్సిమం ఇప్పుడు చూపించేవన్నీ జస్ట్ వీవింగ్ మిస్టేక్సే, అంతకు మించి లేవు. ఎక్కడైనా అడపాదడప మిస్టేక్స్ అయితే ఉంటే ఉండొచ్చు. నేను ఒకసారి అన్నీ మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. లా నేను ఇప్పుడు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మొత్తం మీకు కోటా శారీస్ ఏవైతే బ్యాలెన్స్ ఉన్నాయో అవి చూపిస్తాను. అదేవిధంగా కథాన్స్ కూడా చూపించేస్తానండి. Only for the price of six ninety nine అండి. ఒకసారి ఉన్నవన్నీ వన్ బై వన్ అయితే మీకు అయితే చూపించేస్తాను. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఇది క్రీమ్ కలర్ అండి విత్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు నేను ఈ ఫోల్డింగ్ మీద చూపించే వేటికి మిస్టేక్స్ లేవండి, ధైర్యంగా తీసుకోవచ్చు, మిస్టేక్స్ లేవు. ఒక వన్ పర్సెంట్ అనుకోండి, ఎందుకైనా మంచిది. నాకు ఫోల్డింగ్స్లో ఏమైనా ఇబ్బంది అయినా కూడా మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది వచ్చేసరికి రెడ్ కలర్ అండి విత్ టెంపుల్ బార్డరు అండ్ మీకు పటోలా పళ్ళు అయితే వచ్చింది, మునియా బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా ప్లెయినే వస్తుంది, ఓకేనా. ఆల్మోస్ట్ లేవన్నమాట. అందుకనే నేను ఒకసారి మడత లేపించి మరీ చూసి మళ్ళీ మడత లేపించాము. ఎక్కడైనా వన్ పర్సెంట్ ఎందుకైనా మంచిదని చెప్పడమే. ఇది వచ్చేసరికి మంచి సీ గ్రీన్ కలర్ అండి, మీకు బ్లూ లాగా అనిపిస్తుంది కానీ బ్లూ కలర్ అయితే కాదు. ఇది వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ అండి, గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ అయితే వచ్చింది, రత్నావళి కలర్ ఇది వచ్చేటప్పటికి. ఇది వచ్చేటప్పటికి స్కై బ్లూ కలర్ అండి విత్ మునియా బార్డర్, మనకి పైతానీ బార్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేటప్పటికి మీకు టిష్యూ శారీ అండి విత్ మీనా వచ్చింది, టిష్యూ శారీ మీద మీనా అయితే వచ్చింది. ఇది ఎల్లో కలర్ అండి విత్ పింక్ కలర్ కాంబినేషన్. ప్రతిదానికి బ్లౌజెస్ వచ్చాయండి. సో ప్రతిదానికి బ్లౌజెస్ వచ్చాయి. ఇది వచ్చేటప్పటికి లావెండర్ కలర్కి మీకు పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. So lavender colour with temple border అయితే వచ్చింది మీకు పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇది కూడా సూపర్గా ఉందండి. అంతా కూడా మీకు పైతానీ స్టైల్ అయితే వచ్చింది. రియల్గా చాలా బాగుంటుంది శారీ విత్ హెవీ టాజల్స్ వచ్చాయి మీకు. ఇది వచ్చేసరికి గ్రీన్ అండ్ బ్లూ అండి. మీకు ఇది వచ్చేటప్పటికి దాన్ని ఏమంటారు, పేరు రావట్లేదు, నేను చెప్తాను వీడియో అయ్యే లోపల చెప్తాను. ఆ క్లాత్ అనమాట, బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చినప్పటికి బాగుంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్కి విత్ పైతానీ అండి. ఇది క్రాస్ ఎక్స్ట్రా పీస్, ఇది డ్యామేజ్ కాదండి. సో శారీ చూడండి అవుట్లుక్ ఎంత బాగుందో, అద్దరిపోయింది శారీ అయితే మాత్రం. Only for the price of six ninety nine అండి. లాస్ట్ కలెక్షన్ అనమాట. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి అండి. ఇది వచ్చేటికి చిన్న చిన్న చెక్స్తో ఇది కూడా ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. విత్ రీజనబుల్ ప్రైజెస్ అయితే వచ్చేస్తాయి మీకు. Only for the price of six ninety nine. ఇది వచ్చరికి మిల్క్ వైట్ అండి. ఇది వచ్చరికి మనకి మరకైంది కదా, అది పోతుంది అనమాట. మీకు వాష్ చేస్తే పోయేటటువంటి మరకేనండి. చక్కగా నీట్గా బార్డరు that మనకి పళ్ళు గ్రాండ్ పళ్ళు అయితే ఇచ్చారు. ఇది వచ్చేటికి ప్లెయిన్ కథాన్ అండి, ఒరిజినల్ కథాన్ ఇది, ఇంకా అసలు చెప్పనవసరం లేదు. ప్లెయిన్ కథాన్ ఇది, ప్యూర్ కథాన్ అనమాట. బట్ ఒరిజినల్ అండి, ఒరిజినల్ అంటే ఒరిజినల్ మరి ఇవన్నీ కూడా ఒరిజినల్ కాదు, ఇది నో మిస్టేక్ ఒరిజినల్ అనమాట. అట్లా ఫ్రెష్, ఇంకా మీకు వివరంగా చెప్పాలంటే ఫ్రెష్. ఇదేంటంటే మనకి ప్లెయిన్ రాబట్టి కొంచెం మన దగ్గర కూడా వెళ్ళలేదు కానీ ప్లెయిన్ వస్తుంది. శారీగా వేర్ చేస్తే బాగుంటుంది.
డార్క్ పర్పుల్ కలర్కి విత్ కాపర్ అండి. కాపర్తో మనకి అది కాదు పైతానీ బార్డర్ అయితే వస్తుంది. సో ఇది వచ్చరికి ప్లెయిన్ అండి. శారీ వచ్చేటప్పటికి మీకు ప్లెయిన్ ఒకసారి చూపిస్తా. ప్లెయిన్ కథానండి ఇది కూడా. శారీ అంతా సింపుల్గా వస్తుంది బుట్టీస్తో, బార్డర్ లెస్ అనమాట, బార్డర్ ఏమి ఉండదు. Beautiful parrot green and pink colour combination అండి, విత్ టెంపుల్ బార్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేటప్పటికి మీకు క్రీమ్ కలర్ అండి, cream with red colour combination. ఇవన్నీ ఫోల్డింగ్ చేసామన్నమాట, జస్ట్ వీడియోలో ఓపెన్ చేయొచ్చులేని ఫోల్డింగ్ చేసేసి మీకైతే చూపిస్తున్నాను. ఇది వచ్చేటికి బ్లూ కలర్ అండి. సో మంచి బ్లూ కలరు, ఇది కూడా నేను తిరగేసి ఉంది, నేను చూపిస్తా. ఇదైతే మీకు నెక్కి డిజైన్, మనకి బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది. సో బ్లౌజ్ కూడా ఈ మాదిరి డిజైన్ వచ్చింది, pure Paithani. So blue colour అండి, ప్యూర్ పైథానీ వస్తుంది, చిన్నదొద్దు. ఇది వచ్చేటప్పటికి మనకి gold and red colour combination అండి, అంటే గంధం కలర్ వస్తుంది అనమాట, రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ ఇప్పటి నుంచి చూపించేవి చిన్న మిస్టేక్స్ అండి, చిన్న చిన్న మిస్టేక్స్, మరి తప్పదు సర్దుకోవాలి. చిన్న చిన్న మిస్టేక్స్ అనమాట, మరింతేం లేవు, చిన్న మిస్టేక్స్ అయితే ఉన్నాయి. గ్రీన్ కలర్ అండ్ ఇది కూడా అంతే. నేను ఒకసారి ఇది ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, అటు పట్టుకో. ఇది పళ్ళు పాట అండి, ఇదిగోండి పళ్ళులో వచ్చింది డ్యామేజ్. మీరు రఫ్ కొట్టుకుంటే సరిపోతుంది, అదర్వైజ్ ఎక్కడా లేదు. ఈ శారీకి పళ్ళులోనే వచ్చిందండి డ్యామేజ్. మంచి మీనా బుటా అయితే వచ్చింది, బాగుండే శారీ అయితే. సో వైలెట్ కలర్ అండి, డార్క్ వైలెట్ కలరు. అండ్ ఇది కూడా మనకి గ్రీన్ కలర్ అండి, green and red. So green and red. ఇది కూడా నేను ఎక్కడ వచ్చిందో మీకు డ్యామేజ్ చూపిస్తాను. పట్టుకో, పళ్ళు పట్టుకో. ఇది పళ్ళు అండి, డ్యామేజ్ అయితే ఎక్కడుందో ఒకసారి చూపించేస్తా. చిన్న మిస్టేక్స్ అయినా మీకు. ఇదిగోండి, ఇదే వీవింగ్ మిస్టేక్. ఇది షోల్డర్ పైకి అట్లా వెళ్ళిపోతుంది అండి, అంతకు మించి ఏం లేదు. షోల్డర్ పైకి అట్లా వెళ్ళిపోతుంది. డ్యామేజ్ శారీస్ అంటే ఆ మాత్రం మిస్టేక్స్ అయితే వస్తాయి కదా, సో ఆ మాదిరి మిస్టేక్స్ వస్తాయి. ఇది వచ్చరికి డార్క్ పర్పుల్ కలర్ అండి. సో పళ్ళులో వచ్చింది డ్యామేజ్. మోస్ట్లీ ఇవి లంగాలకి ఉపయోగించండి. ఇది బెనారస్ ఫ్యాబ్రిక్ మీటర్ తీసుకోవాలంటేనే ఇది మూడు వందల యాభై రూపాయలు అండి. అసలు ఇది డ్యామేజే కాదు, నాకు తెలిసి కనీసం రెండు మీటర్ల విల్లు కూడా లేదు మీరు పెట్టే ప్రైస్, కాబట్టి చాలా వర్తబుల్ ప్రైస్కే వస్తుంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఇట్లాగా డ్యామేజ్ అయితే ఉంది. సో ఇట్లా ఉంది. మోస్ట్లీ పిల్లలకి లంగా జాకెట్లకి వాటికి యూజ్ చేసుకునే విధంగా తీసుకోండి, చాలా బాగుంది. డార్క్ పర్పుల్ కలర్ అనమాట. యాక్చువల్గా ఇది బార్డర్ అంతా మిస్టేక్స్ అయితే వచ్చింది, అక్కడక్కడ అక్కడక్కడ మిస్టేక్స్ వచ్చాయి. అండ్ ఎల్లో కలర్ అండి, yellow with pink colour combination. ఇది కూడా చిన్న మిస్టేక్ ఏనండి, అదర్వైజ్ ఎక్కువ మిస్టేక్ అయితే ఎక్కడా లేదు, చిన్న మిస్టేక్ అన్నమాట, చాలా చాలా చిన్న మిస్టేక్ ఇది కూడా.
ఇదిగోండి, ఇది మిస్టేక్, ఇది చిన్నదా మిస్టేక్, ఇది కూడా మిస్టేక్ లేకుండా ఉండదు కదా, అది మిస్టేక్. అండ్ ఇది వచ్చేసరికి pink pink and green colour combination అండి, పింక్ విత్ గ్రీన్. ఇది కూడా ఎక్కడో చిన్న మిస్టేక్ అయితే వస్తుంది. సో అతి చిన్న సూక్ష్మ లోపాలండి కథాన్స్లో. మీకు ఇప్పుడు కలెక్షన్ అయితే మాత్రం చాలా అదిరిపోయింది. ఎందుకంటే చిన్న మిస్టేక్స్, అతి చిన్న సూక్ష్మ లోపాలే తప్ప పెద్ద మిస్టేక్స్ అయితే నాకు తెలిసినంత వరకు లేవండి. సో దీనికి కూడా నో మిస్టేక్ అనమాట. వీటిలో ఏదైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ ఇది కూడా గ్రీన్ కలర్ అండి, అపూర్వ. ఇది ప్యూర్ అపూర్వ అండి, ప్యూర్ అపూర్వ. నాకు తెలిసి టూ థౌజండ్ వర్తబుల్ శారీ అనమాట. ప్యూర్ అపూర్వ వస్తుంది ఇది. ఇది కూడా చిన్న మిస్టేక్ ఉంది, పెద్ద మిస్టేక్ అయితే లేదు. ఎందుకంటే అన్ని చెక్ చేసే ఉన్నాము. కాకపోతే కొంచెం వీడియో టైం పెరుగుతుంది కదా, కొంచెం ఫాస్ట్గా అయితే చూపించాల్సి వస్తుంది. కానీ చాలా బాగుంది శారీ, ప్యూర్ అపూర్వ వస్తుంది అండి ఇది కూడా. మీకు క్వాలిటీ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈచ్ వన్ శారీ వచ్చేటప్పటికి only for the price of six ninety nine అండి. కావాలనుకున్న వాళ్ళకి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. కోటా శారీస్ కూడా ఉన్నాయి, కానీ వీడియో మీరు స్కిప్ చేస్తే మీరు అన్ని చూడటం అవ్వదు కాబట్టి కోటా శారీస్ అనేది స్కిప్ చేసేస్తున్నాను. అదర్వైజ్ శారీ కలెక్షన్ అంతా కూడా మీకు చూపించేసాను. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.